ఎడారిలో సెలయేర్లు, అక్టోబర్ 20వ తారీఖు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. సముద్ర ఉపరితలం అంతా తుఫానులతో కెరటాలతో అల్లకల్లోలమైపోతూ ఉంటే దాని లోపలి పొరలు మాత్రం ఎప్పుడూ చెక్కు చెదరవు. సముద్రపు లోతులను తోడి అక్కడ పేరుకున్న జంతువుల, మొక్కల అవశేషాలను పైకి తెస్తే అవి కొన్ని వేల సంవత్సరాల నుండి నిశ్చలముగా ఏమీ కదలిక అనేది లేకుండా ఉన్నాయని అర్థమవుతుంది. దేవుని శాంతి ఈ సముద్రపు పొరలాంటిదే. ఇహలోకపు ఆందోళనలకు, బాధలకు అందనంత లోతుగా ఈ నీటి పొరలు ఉంటాయి. దేవుని సన్నిధిలోనికి ప్రవేశించిన వాడు ఈ ప్రశాంతతలో పాలు పొందుతాడు. సముద్రంపై పెనుగాలులు రేగుతూ ఉంటే, కెరటాల భీకర ఘోషతో ఎగిరిపడుతూ ఉంటే, ఈ అల్లకల్లోలానికి దూరాన అంతర్భాగంలో నిత్య ప్రశాంతత నిమ్మళంగా నివసిస్తుంది. సముద్రపు లోతులో తుఫాను ఘోష వినబడదు. వెండి చిరుగంటలు మ్రోగుతూ ఉంటాయి. తుఫాను ఎంత భీకరంగా ఉన్నా సడలించలేదు లోతుల్లో నెలకొన్న సబ్బాతు ప్రశాంతతను. నీ ప్రేమను రుచి చూసిన హృదయం, ప్రశాంతత నెలకొన్న పవిత్రాలయం గోల చేసే బ్రతుకు బాధలన్నీ ఆ మౌన ద్వారం దగ్గర నోరు మూస్తాయి. దూర దూర తీరాల్లో మౌన గీతాలు, మౌనంలో విరిసిన ఆలోచన కలువలు పెనుగాలి ఎంత చెలరేగినా నీలో నివసించే ఆత్మను తాకలేదు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయముల్లో ఈ దినమంతా ఉండి దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవెనకరంగా చేయునుగాక. ఆమెన్.